NALGONDAలో EXHIBITION పడిందనమాట. సో నేను చెల్లి కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళిపోతున్నా.
ఎంతమందికి తెలుసు అంటే రియల్ గా మనకు క్రికెట్ ఆడినట్టే ఉంటది అనమాట. దానికి పాయింట్స్ కూడా ఉంటది. అది కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ గేమ్.
మా జైంట్ వీల్ ఎక్కుదాం అంటే మమ్మీ మమ్మీకి తెలిసిందనుకో నాకు లగ్గం అయితే, మా జైంట్ వీల్ ఎక్కుదాం అంటే మమ్మీ మమ్మీకి తెలిసిందనుకో నాకు లగ్గం అయితే.
She will die. She will.
అమ్మో చుక్కలు కనపడ్డాయి. అమ్మో చుక్కలు కనపడ్డాయి.
చూడండి.
మస్తున్నలే. యాక్చువల్గా ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. NALGONDAలో EXHIBITION పడిందనమాట. సో నేను చెల్లి కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళిపోతున్నా, అందుకే ఇలా లుక్ అనమాట. ఇవి కంపల్సరీ తీసేస్తాయి, ఎందుకంటే కొంచెం ఓవర్గా ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాము, చెల్లి నేను కలిసి ఇప్పుడు వెళ్ళబోతున్నాం ఎగ్జిబిషన్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి ఉన్నాయి, ఏమేమి రైడ్స్ ఎక్కినాము, ఏమేమి తిన్నామో మీ అందరికీ చూపిస్తా. So let's start, let's get started.
EXHIBITION దగ్గరికి అయితే వచ్చేసాము. టికెట్ మాత్రం ఫిఫ్టీ ఉంది అండ్ చాలా బాగుంది. లోపల మాత్రం ఎంట్రీ ఇవ్వంగానే ఫస్ట్ మనకి ఏం కనిపిస్తుంది అంటే ఈ వాటర్ది కనిపిస్తుంది.
సరే.
ఫొటోస్ అండ్ వీడియోస్ అందరు ఇక్కడ తీసుకుంటున్నారు. చాలా బాగుంది ఇదైతే, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వీకెండ్ కాదు కాబట్టి చాలా తక్కువ మందే ఉన్నారు.
What photo దింపిట్లా
EXHIBITION ఎంట్రీ ఇవ్వంగానే లెఫ్ట్ సైడ్ మనకి ఇవి కనిపిస్తాయి అన్నమాట. మనకు కావాల్సిన ఐటమ్స్, గేమ్స్ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. విఆర్ క్రికెట్ ఎంత మందికి తెలుసు అంటే రియల్ గా మనకు క్రికెట్ ఆడినట్టే ఉంటది అనమాట. దానికి పాయింట్స్ కూడా ఉంటది. అది కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ గేమ్.
చెప్తాన్నావు కదా, అది ఈజీనే ఉంటుంది, కిందకి పైకి చిన్నపిల్లలకి. అనే నేను ఎక్కుతానే, అది మా చెల్లొద్దంటుంది. ఒక్కసారి నేను ట్రై చేస్తాను, కిందనే ఉండు. మా చెల్లి ఒక్క రైడ్ కూడా ఎక్కనంటుంది, ట్రై చేయాలని ఉంది కానీ మా చెల్లె భయపడుతుంది. ఏమో జైంట్ వీల్ ఎక్కుదాం అంటే మమ్మీ మమ్మీకి తెలిసిందనుకో నాకు లగ్గం అయితే, ఏమో జైంట్ వీల్ ఎక్కుదాం అంటే మమ్మీ మమ్మీకి తెలిసిందనుకో నాకు లగ్గం అయితే.
She will die. She will die.
మా చెల్ల ఆ రోజు కొంచెం డల్ ఉండే, మా మమ్మీ ముందే చెప్పింది జైంట్ వీల్ అస్సలు ఎక్కియొద్దని. అయినా కూడా ధైర్యం చేసి ఇద్దరం ఎక్కినాం.
అమ్మో చుక్కలు కనపడ్డాయి. అమ్మో చుక్కలు కనపడ్డాయి.
నేనైతే లైఫ్ లో జెయింట్ వీల్ అనేది ఎక్కనమ్మా, ఎందుకంటే నాకు చుక్కలు కనపడ్డాయి. నేను భయపడడం ఏందో కానీ మా చెల్లెని అక్కడ కామ్ చేయడమే సరిపోయింది. ఎందుకంటే తనకి బాలేదని చెప్పినా కదా, ఎక్కడ పడిపోతుందో ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతుందో అనే భయం ఉంది నాకు. అదంతా పక్కు పెట్టేస్తే ఇప్పుడు ఫుడ్ సెక్షన్కి వచ్చేసాము. ఫస్ట్ మేము ట్రై చేసింది ఏంటంటే చాట్ ట్రై చేసాము. Fifty rupees chaat.
కాలిందా? కాలిందా?
మనకి కాస్త తొందర ఎక్కువ, ఆ తొందర పాటలోనే మూతి కాల్చుకున్నా నేను. జైంట్ వీల్ ఎక్కిన తర్వాత ఇంకా మేమైతే ఏ రైడ్ ఎక్కలేదు, ఎందుకంటే కాస్ట్ మాత్రం చాలా ఉంది. పోయినసారి ఫిఫ్టీ అట్లుండే, ఇప్పుడైతే హండ్రెడ్, ఎయిటీ, సెవెంటీ అట్లున్నాయి అనమాట.
ఇంకా జైంట్.
ఇంకా వీళ్ళు భయమే పోలేదు. అందుకే ఇంకేం చేస్తున్నామంటే ఫుడ్ ట్రై చేస్తున్నాం అన్ని ఫుడ్స్ ఇక్కడ. నేను లైఫ్ లో ఒక్కసారి కూడా టేస్ట్ చేయలేదన్నమాట. ఎన్ని ఎగ్జిబిషన్స్ పోయినా ఎక్కడికి పోయినా కానీ ఇది కంపల్సరీ చూస్తా పొటాటోది. బట్ నేను ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ మేము ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లో స్ట్రాబెర్రీ ట్రై చేసాం, టేస్ట్ బాగుంది. చిన్నపిల్లలకి స్పేస్ ఎక్స్పీరియన్స్ కావాలని అది కూడా సెటప్ చేశారు ఇక్కడ. ఇంకా ఫుడ్ ఐటమ్స్ కానీ మనకి షాపింగ్ ఏమైనా చేసుకోవడానికి ఇక్కడ ఐటమ్స్ కూడా ఉన్నాయి మనకి. మేము కూడా కొన్ని షాపింగ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంత ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మేము ముందుంటాను. ఇంతే video. Bye guys, bye bye.